మిత్రులందరికీ జై భీమ్, నమో బుద్ధాయ, నమో బుద్ధాయ.
జై భీమ్.
మీ అధ్యక్షుడు మార్క్స్ అంబేద్కర్ను కలిపి ఉద్యమాన్ని నిర్మించాలనుకున్నప్పుడు అదే భావంతో ఏకీభవించే నేను జై భీమ్ లాల్ సలాం. కానీ నమో బుద్ధాయ అనేది కొత్త పదం, మనకు ఆధ్యాత్మికంగా ప్రత్యామ్నాయము నాకు తెలిసినంత వరకు బుద్ధిజం తప్ప ఇంకో మార్గం లేదు. మిత్రులారా, ఇప్పుడు ఏ పరిస్థితుల్లో మీ శిక్షణా శిబిరాలు జరుగుతుంది అంటే నిజాన్ని పూర్తిగా కప్పిపెట్టి అబద్ధాలని ప్రచారం చేస్తూ రాజకీయ అధికారమే ఏకైక ధ్యేయంగా స్నేహితులకు మాత్రమే ఈ దేశంలో ఉన్నటువంటి సర్వ సంపదను దోచిపెట్టే అటువంటి పాలకులు ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నారు. ప్రధానంగా ఈ దేశ ప్రధానమంత్రి కానీ ఆయన మంత్రివర్గ సహచరులు కానీ ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటంటే పూర్తిగా ఒక సెక్షన్కు, ఒక సెక్షన్ అంటే అగ్రవర్ణాలకు, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు పంచిపెట్టాలనేది, ఇక్కడ ఉన్నటువంటి మొత్తం సంపద అంతా పంచిపెట్టాలనేది ఒక ఇద్దరు ముగ్గురికే మొత్తం దేశమంతా దారదత్తం చేయాలనేటువంటి పరిస్థితిలో మనం ఏం చేయాలి అనే ఉద్దేశంతో ఈ శిక్షణా శిబిరం ఏదైతే జరిగిందో ఈ సందర్భంగా మీ అధ్యక్షునికి మొత్తం కార్యకర్తలందరికీ మరొకసారి జై భీమ్ చెప్తున్నాను. మిత్రులారా, ఇవాళ మన మీటింగ్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను జ్ఞప్తి చేసుకుంటున్నాం. భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులందరికీ ఆయన ఏంటంటే వెలుగునిచ్చినటువంటి వ్యక్తి, ఆయన ఈ భారతదేశానికి ఒక సూర్యుడు లాంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఇవాళ ఏ పరిస్థితి ఉంది అని అంటే అంబేద్కర్ విగ్రహం పెట్టుకొని ఊరేగింపుగా ఊర్లోకి వెళ్తుంటే మా మా వాడకు రావద్దని అడుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అడుగుతున్న వాళ్ళకు ఏంటంటే మీరు రాజకీయంగా పైకి రావాలని చెప్పి దళితులు ఏంటంటే వాళ్ళను మనం మాట్లాడుతున్నటువంటి సందర్భంలో వాళ్ళు ఏమి అర్థం చేసుకోకుండా ఇవాళ ఏంటంటే మనల్ని మనకు వ్యతిరేకంగా ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏంటంటే ఆయన ఒక అంటరాని కులంలో పుట్టినందుకు అంటరాని వ్యక్తి అన్నందుకే, ఎందుకంటే ఎవరు ఎవరు పుట్టాలన్నా ఫలానా దాంట్లో పుట్టాలని ఇక్కడ లేదు. అయినా కూడా ఏంటంటే పుట్టిన ఆ పుట్టడమే పెద్ద తప్పు అయినట్టుగా ఆయన యొక్క విగ్రహాన్ని స్థాపించుకున్నా లేదంటే ఏదైనా ఊరేగింపు తీసుకున్నా దానికి వ్యతిరేకంగా ఉంటున్నారంటే ఇది శోచనీయం. ఎందుకంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలంలో కూడా చాలామంది భారతీయుల్లో మార్పు రాలేదు. వాళ్ళ ఆలోచనలు భిన్నంగా ఉంది, పూర్తిగా అభివృద్ధి నిరోధకంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే అంబేద్కర్ విగ్రహాన్ని కాలు ఇరగొట్టము, చెయ్యి ఇరగొట్టడము, తలకాయ తీసేయటము, ఇటువంటి సంఘటనలు రోజు జరుగుతున్నాయి. అదేగాక ఇవాళ ఎవరైతే బహుజన సమాజానికి చెందిన వారు, ముఖ్యంగా దళిత వర్గాలకు సంబంధించిన వాళ్ళు గుర్రం ఎక్కితే తప్పు, మీసాలు పెంచితే తప్పు, అంబేద్కర్ పాట పెట్టుకుంటే తప్పు తప్పు. అదేవిధంగా ఏంటంటే గొప్పగా తెల్ల బట్టలు వేసుకొని లేదా వాళ్ళతో సమానంగా ఉండగలుగుతుంటే కూడా వాళ్ళు చంపేస్తున్నటువంటి సందర్భం జరుగుతుంది. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో విపరీతమైన హింసా ప్రవృత్తి నెలకొంది. ఇవాళ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకు పట్టపగ్గా లేకుండా ఉన్నాయి అగ్రవర్ణాలకు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ శిక్షణా శిబిరాలు జరుగుతున్నాయి. ఈ శిక్షణా శిబిరం ఏదైతే ఉందో దీని ద్వారా మనం ఏంటంటే ఇప్పుడు నేర్చుకొని ఖచ్చితంగా దాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇంకా ఎటువంటి దారుణమైన పరిస్థితి ఉందంటే ఈ దేశానికి అత్యున్నత స్థానం భారత రాష్ట్రపతి అధికారులను అధికారాలను కూడా ప్రశ్నించే అటువంటిది. అదేవిధంగా కేంద్ర క్యాబినెట్ కానీ పార్లమెంట్ కానీ దాన్ని సమీక్షించే అధికారం ఈ భారతదేశంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టుకు ఉంది. ఆ సుప్రీంకోర్టు యొక్క ప్రధాన న్యాయమూర్తి ఇవాళ ఏంటంటే ఒక దళితుడైనందుకు అది అంబేద్కర్ పుణ్యమాని దళితుడు, ఆయన ఏంటంటే బుద్ధిస్టు. ఆయన ఆయన ప్రాంతమైనటువంటి మహారాష్ట్రకు పోతే మామూలుగా ఏంటంటే ప్రోటోకాల్ ప్రకారం చీఫ్ సెక్రటరీ, డీజీపీ, మిగతా వాళ్ళందరూ కూడా రావాలి, అవసరమైతే ముఖ్యమంత్రి కూడా రావాలి. దురదృష్టం ఏంటంటే ఒక దళితుడు కాబట్టి డీజీపీ కానీ అదేవిధంగా చీఫ్ సెక్రటరీ కానీ ఎవ్వరు కూడా ప్రోటోకాల్ పాటించినటువంటి పరిస్థితి లేదు. అంటే ఎంత తీవ్రమైనటువంటి మనం వివక్షతతో కుల వివక్షతతో గురవుతున్నామో ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఇవాళ మన మన మీద ఉంది. కాబట్టి మిత్రులారా, ఇటువంటి సందర్భం ఇవాళ రాజకీయాల్లో మనం ఇంత ఉన్నప్పటికీ కొన్ని మంచి సంఘటనలు ఉన్నాయి. ఇవాళ భారతదేశంలో మన తెలంగాణలో కూడా నాయకత్వం అభివృద్ధి చెందింది. తిరుగుబాటు చేయాలనేది నాయకత్వం ఒక ధోరణి వచ్చేసింది. మనం ఎందుకు వాళ్ళు చెప్పింది వినాలి, వాళ్ళు అడుగుజాడలో మనం ఎందుకు నడవాలి. నా చిన్నతనం చిన్నతనంలో చదువుకునేటువంటి పరిస్థితి లేదు. కానీ ఇవాళ ఏంటంటే చదువుకు తగ్గటువంటి పరిస్థితులు లేకపోతే కూడా ఆ పరిస్థితులకు భిన్నంగా పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ మా చిన్నతనంలో ఆ పరిస్థితి లేదు. చదువుకోవద్దనేటువంటి ఒత్తిడి ఉండేది. ఎవరైతే పెత్తందారులు ఉన్నారో ఆ పెత్తందారులు స్కూల్కే రావద్దనే అటువంటి ఒత్తిడి ఉండేది. ఆ ఒత్తిడి ఈ రోజు లేదు. ఈ ఒత్తిడి లేకపోవడానికి కారణం ఏంటంటే ఎవరైతే విద్యావంతులైనరో ఆ విద్యావంతులైనటువంటి వ్యక్తులు వాళ్ళు చేసినటువంటి కృషి పోరాటం ద్వారా ఇవాళ ఏంటంటే ఒక్కొక్క అడుగు ముందుకేస్తున్నటువంటి సందర్భం కనబడతా ఉంది. అటువంటి పరిస్థితి ఉంది. ఈ ఏటికి ఎదురీదటం అనేది మనకు అలవాటైపోయింది. ఖచ్చితంగా దేనైనా సాధిస్తామనేది ఎంత అంటే ప్రతిదానికి పోరాటం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇవాళ గ్వాలియర్ మధ్యప్రదేశ్ యొక్క హైకోర్టులో అక్కడ అక్కడ ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి కూడా దళితుడే. ఆయన ఏంటంటే ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అదేదో ఎవరో ప్రైవేట్ భూమి కాదు, గవర్నమెంట్ భూమిలో పెట్టాలంటే అక్కడ ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి యొక్క తీర్మానానికి వ్యతిరేకంగా, తీర్పుకు వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది పిడికెడు బ్రాహ్మణ అడ్వకేట్లు ఏ పెడతందుకు లేదు, ఆయన మాకు సంబంధించిన వ్యక్తి కాదని చెప్పుకున్నటువంటి సందర్భం ఎప్పుడు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు జరిగినాక కూడా స్వతంత్రం వచ్చినాక ఇటువంటి పరిస్థితుల్లో దానికి వ్యతిరేకంగా నిలవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏంటంటే మనకు తెలంగాణలో కూడా ఎక్కడ చూసినా కూడా అణచివేతనే జరుగుతుంది. ఇవాళ ఎంత అణచివేత ఉందనంటే ఎవరో ఒక పిల్ల ఒక పిల్లగాడు ఇష్టపడి మ్యారేజ్ చేసుకునేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దాడులు ఎక్కడ జరుగుతున్నాయి? మన మధ్యలోనే బహుజన సమాజం అంటే ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి ఆ యాభై యాభై శాతం ఉన్నటువంటి వ్యక్తులు కూడా మన మీద దాడి చేస్తున్నటువంటి సందర్భం ఉంది. ఈ యాభై శాతం ఉన్నటువంటి ఎవరైతే వెనుకబడిన తరగతులు ఉన్నారో వాళ్ళను జరుగుతున్నటువంటి సంఘటనల మీద మనం వాళ్ళని చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళతోని మిత్ర వైరుధ్యమే కానీ ఆ మిత్ర వైరుధ్యం ఎక్కడ దాకా వస్తుందంటే ఆ దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మన ప్రజలు శత్రు వైరుధ్యంగా భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నాయకులను మనం కన్విన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ జరుగుతున్న పరిణామాలు మంచివి కావు అని చెప్పి వాళ్ళకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుచేతనంటే మనం సామాజికంగా, విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడి ఉంటే ఈ యాభై రెండు శాతం ఉన్నటువంటి వెనుకబడిన తరగతులు సామాజికంగా లేరు. వాళ్ళు విద్యాపరంగా, రాజకీయంగా, ఆర్థికంగా మాత్రమే వెనుకబడి ఉన్నారు. మిగతా వాళ్ళందరూ అదేవిధంగా విద్యాపరంగా, రాజకీయంగా, ఆర్థికంగానే వెనుకబడి ఉన్నారు. మనం సామాజికంగా అణచివేతకు గురవుతున్నాం. సామాజిక అణచివేతనే ప్రధానమైంది, చాలా దారుణమైంది, చెప్పని అలవి కానటువంటిది. మనిషిని మనిషిగా గౌరవించకపోవటం, మనిషిని ఏంటంటే పశువు కన్నా అన్యాయంగా చూడటం, పశువు కన్నా హీనంగా చూడటం, ఇటువంటి పరిస్థితులలో డాక్టర్ అంబేద్కర్ పుణ్యమా అని ఇవాళ మనం ఏంటంటే మంత్రులమైన, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలమైన మంత్రులమైన, ముఖ్యమంత్రులైన, దే దేశ పరిపాలనలో భాగం పంచుకోగలుగుతున్నాము. చివరికి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి స్థాయి కూడా ఎదిగినటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి కల్పించింది ఏంటంటే భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగమే లేకపోతే మనం ఎక్కడుండేదో మనం ఆలోచిస్తే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి మిత్రులారా, మన మీద గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. మనం ఎంతో కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అవసరాన్ని మనం పెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇంకా రెండు మూడు సూచనలు ఇస్తాను, దాన్ని పాటించాల్సిన అవసరం ఉంది. మనం రాజకీయాలలోకి వచ్చినామంటే ఖచ్చితంగా ఏంటంటే ఆర్థికంగా కూడా నిలదొక్కుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వ్యాపారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. రిజర్వేషన్లు ఇవాళ పనికొచ్చేటువంటి పరిస్థితి లేదు. అసలు రిజర్వేషన్లు లేవు. ఇప్పటిదాకా ముప్పై ఏళ్ళ పాటు జరిగిన పోరాటం అంతా కూడా అది ఆ పోరాటానికి సంబ ఫలితాలకు సంబంధించిన పోరాటం కాదు. ఆ పోరాటం ఆ రిజర్వేషన్ల వర్గీకరణ మీద జరిగిందో ఆ పోరాటం, ఆ పోరాటము వృధా అయిపోయినటువంటి ఇప్పుడేమి లేవు. గవర్నమెంట్ దగ్గర ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు ఉన్న సెలక్షన్ కమిటీలో మనం లేము. ఆ సెలక్షన్ కమిటీ లేనప్పుడు మన ఉద్యోగాలు ఏంటంటే పక్క పెడతారు, మిగతా అన్నీ కూడా జరుగు రిక్రూట్మెంట్ జరుగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఏంటంటే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు ఉన్నాయి. అక్కడ ఏంటంటే మనకు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కావాలంటే అవి అయ్యే పరిస్థితి కాదు. కాబట్టి ఏంటంటే మనం కూడా పారిశ్రామికవేత్తలుగా, బిజినెస్ పీపుల్గా రూపాంతరం చెందాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా రూపాంతరం చెందినప్పుడే రాజకీయాలలో నిలదొక్కుకోగలుగుతాం. ఆ రాజకీయాల్లో నిలదొక్కుకోవటానికి డబ్బు కూడా చాలా ప్రధానమైంది. కాబట్టి నేనేమంటున్నానంటే ఎవరైతే మన సమాజంలో ఎదిగినరో, నిబద్ధతతో ఉన్నారో వాళ్ళను ముందు పెట్టి మనము ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి మనము ఖచ్చితంగా ఏదంటే మనం ఇంకా చాలా పదవులు ఉంటాయి ఆర్గనైజ్ చేయడానికి, చివరికి ఏంటంటే ఓటు కూడా వేయడానికి అవసరం అవకాశం ఉంది. కాబట్టి మనం ఏంటంటే ఇవన్నీ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని నిర్ నిర్మాణం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుచేత మిత్రులారా, మనం ఈ ఇవాళ మీరు ఏదైతే వీసీకే పార్టీ ఉందో వీసీకే పార్టీ నాయకులతో మాట్లాడడం జరిగింది. శ్రీనివాస్ ద్వారా, జీలకర్ర శ్రీనివాస్ ద్వారా మాట్లాడడం జరిగింది. ఆయన నాకు అనిపించింది కాన్షీరామ్ గారితో మాట్లాడుతున్నట్టుగానే అనిపించింది. మంచి భావాలు ఉన్నటువంటి వ్యక్తి. నాకు ఈ మధ్య కాలంలో శ్రీనివాస్ కలిసినప్పుడు చెప్పింది ఏంటంటే, అన్న దెబ్బకు దెబ్బ తీసేటువంటిది వీసీకే పార్టీ. ఇరవై తొమ్మిది మందిని చంపినటువంటి పరిస్థితి, మన మీద దాడి చేసినటువంటి వాళ్ళకు దెబ్బకు దెబ్బ తీసి ఇరవై తొమ్మిది మందిని చంపినారంటే నేను నిజంగా అనుకున్నా. అంటే దెబ్బకు దెబ్బ తీయటమే కాకుండా ఇరవై తొమ్మిది మందిని చంపగలిగే శక్తి సామర్థ్యాలు మీ యొక్క మీ నాయకులకు ఉన్నాయంటే ఆ నాయకత్వం ఖచ్చితంగా ముందుకు పోతుందని నేను అనుకుంటున్నాను.
నార్త్లో కూడా సేమ్ ఇదే పద్ధతిలో జరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలో కూడా ఇవాళ మనకేందనంటే కొంచెం స్ఫూర్తిలాగా ఉండేది నక్సలైట్ మూమెంట్. ఆ మూమెంట్ను కూడా అణచేస్తున్నటువంటి పరిస్థితి. ఎట్లా, ఎందుకోసం అణచేస్తున్నారు? అక్కడ ఉన్నటువంటి సంపద ఏదైతుందో, ఖనిజ సంపద ఏదైతుందో దాన్ని అదానికి దోచిపెట్టడానికి ఈ దేశ హోమ్ మినిస్టర్ కానీ ప్రధానమంత్రి కానీ ప్రయత్నం చేస్తున్నారు. ఎటువంటి కుట్ర పద్ధతిలో జరుగుతుంది. అటువంటి ప్రయత్నం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మరి వీసీకే యొక్క మూల సిద్ధాంతం ఏదైతుందో దెబ్బకు దెబ్బ కొట్టేటువంటి ఆ పరిస్థితి తెలంగాణలో కూడా మనం పటిష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఏంటంటే మనము ఆయుధం పట్టాల్సినటువంటి అవసరం లేదు, చాలా ఉన్నాయి. కరాటే ఉంది, అదేవిధంగా ఏంటంటే కుస్తీలు ఉంటాయి. ఇవన్నీ సామాజిక సమస్యలు ఏవైతే ఉంటాయో మనం రాజకీయాలతో పాటు ఇవి కూడా నేర్పించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా విద్యార్థులను కూడా స సమన్వయం చేసి వాళ్ళని సంఘటితం చేసి వాళ్ళ టీచర్లు, వాళ్ళ ఇతర హాస్టల్లో భోజనాలు ఇవన్నిటి మీద కూడా మీరు దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాలే కాదు, సామాజిక సమస్యలను కూడా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగానే మీరు ముందుకు పోతారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ దాడి జరిగిన తర్వాత కాదు మన ఫైటు, దాడి జరగకుండా ఉండటానికి ఏం చేయాలి అనేది మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒక చిన్న ఉదాహరణ చెప్పి, చిన్న సంఘటన నా జరిగినటువంటి సంఘటన చెప్పి నేను ముగిస్తాను. ఇప్పుడు నేను మెదక్ జిల్లాలో ఆర్గనైజ్ చేయడం జరిగింది. అక్కడ మెదక్ జిల్లాలో నారాయణఖేడ్ అనే ఒక ప్రాంతం ఉంది. మీకు ఇక్కడ ఎవరైనా నారాయణఖేడ్ వాళ్ళు ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది. నారాయణఖేడ్ ఎమ్మెల్యే కృష్ణారెడ్డి అనే ఒక వ్యక్తి ఉండే. అక్కడ ఏంటంటే మా అప్పుడు నేను బహుజన్ సమాజ్ పార్టీ నాయకుడిని, బహుజన్ సమాజ్ పార్టీ నాయకుడిని చాలా గట్టి వ్యక్తి, గట్టి ఎంత గట్టి వ్యక్తి అని అంటే మొత్తం నియోజకవర్గం అంతా గుర్తుపట్టేటువంటి వ్యక్తి, భావజాల వ్యక్తి. అతన్ని ఏంటంటే చంపడానికి హైదరాబాద్ నుంచి గుండాలను తీసుకురావడం, గుండాలను తీసుకొని వచ్చి ఆయన కోసం వెళ్తే ఆయన నా దగ్గరికి సంగారెడ్డికి పారిపోయి వస్తే అతన్ని తీసుకొని పోయి నేను ఎస్పీకి చెప్పిన, ఒకవేళ కృష్ణారెడ్డి నా పర్సన్స్ మీద, మా వ్యక్తుల మీద ఏమాత్రం ఒక దెబ్బ వేసినా కృష్ణారెడ్డి ఇక్కడ నుంచి సంగారెడ్డి నుంచి నారాయణఖేడ్ పోవడానికి తొంభై కిలోమీటర్లు ఉంటుంది. ఈ తొంభై కిలోమీటర్లు అన్ని గ్రామాలలో మాకు సంబంధాలు ఉంటాయి. ఎందుకంటే కమ్యూనిటీ పరంగా అందరూ ఉంటారు, నన్ను ఫాలో అయ్యేటోళ్ళే ఉంటారు. ఎక్కడ దొరికినా కానీ ఆయన చంపేస్తామని చెప్పి ఎస్పీకి చెప్పడం జరిగింది గట్టిగా.
చెప్తే ఇదేదో ఆషామాషిగా అనుకుంటారేమని వెంటనే ఏంటంటే ఆయన ఇంటి ముందంటే ఒక ఐదు హాస్టళ్ళు ఉంటాయి. ఐదు హాస్టళ్ళ పిల్లల్ని ఆర్గనైజ్ చేసి బాలయ్య అని నేలకల్ మండలంలో ఉంటాడు, ఇక్కడ ఇక్కడ పీజీ చేస్తుంటే అరే పీజీ తర్వాత చేద్దాం, ముందైతే ఇక్కడ రా అని చెప్పి తీసుకుపోయి కరాటే క్లాసు పెట్టి ఆ కరాటే క్లాసులో ఆహా ఊహో అని అంటుంటే అది మొత్తం ఏంటంటే ఆ ఎమ్మెల్యే ఇంటికి వినబడుతుండేది. ఆ వినబడుతుంటే ఆ ఎమ్మెల్యే ఎస్పీ దగ్గరికి వచ్చి వాళ్ళ తెరువు మేము మా తెరువు వాళ్ళు రావద్దు, అక్కడ ఏంటంటే కరాటే క్లాసు మీద సౌండ్ చేస్తే మా భార్య భయపడిపోతుంది, మా పిల్లలు భయపడిపోతారు, దయచేసి దీన్ని ఆపండి అని ఎస్పీ గారిని బతిమలాడే పరిస్థితి వచ్చింది. నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ఫిజికల్ కూడా సంఘటితం కావాల్సిన అవసరం ఉంది. సంఘర్షణ చేయడానికి ఆరోగ్యం ఇంపార్టెంట్, హెల్త్ ఇంపార్టెంట్. అదేవిధంగా ఏంటంటే మనం బలంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనకున్నటువంటి దాన్ని పట్టుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆర్థిక పరిస్థితి కూడా మనం పెంపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా మీరందరూ ముందుకు పోతారని మీ నాయకుడు శ్రీనివాసు, జిలుకర శ్రీనివాసు అద్భుతమైన వ్యక్తి, అద్భుతమైన లీడర్షిప్ ఉన్నటువంటి వ్యక్తి, చాలా శక్తివంతుడు, చాలా అనర్గళంగా మాట్లాడతాడు, మొత్తం చరిత్ర అంతా వివరంగా విప్పి చెప్పేందుకు సమర్థుడు. కాబట్టి డాక్టర్ జిలుకర శ్రీనివాసు నాయకత్వం వహించడం అంటేనే గొప్ప విషయం. నేను నిజానికి ఇవాళ తెలంగాణలో నమలోళ్ళు అంటే దాసు నాయక్ అని ఒకడు ఉన్నాడు, బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా మాట్లాడతాడు. అతను అతనికి అతను నా అభిమాన నాయకుడు. ఆయన తర్వాత దళితులలో ఈ బహుజన సమాజంలో జిలుకర శ్రీనివాసే నాకు అభిమాన నాయకుడు. చాలా బ్రహ్మాండంగా భవిష్యత్తులో ఖచ్చితంగా దీన్ని పెంపొందించడంలో, ఈ నిర్మాణం చేయడంలో ఉపయోగపడతాడు. ఈయన నాయకత్వంలో మీరందరూ సుశిక్షులై సంఘటితమై ముందుకు తీసుకుపోతారని భావిస్తూ సెలవు తీసుకున్నాను. నమో బుద్ధాయ.